నమస్తే, welcome to our channel sr9tvtelugu. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, sr9TV channel సబ్స్క్రైబర్స్కు, వీక్షకులకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అనగానే మనందరికీ గుర్తొచ్చేది శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం. ఈ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఏనాడో త్రేతాయుగంలో శ్రీరాముల వారు సీతమ్మ వారిని వివాహం చేసుకున్నదే కళ్యాణోత్సవం. అంటే యుగాలు మారినా ఈనాడు కూడా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం జరుపుతున్నామంటే భారతీయులకు శ్రీరాముని యొక్క చరిత్రకు అంత అవినాభావ సంబంధం ఉంది. త్రేతాయుగంలో శ్రీరాముల వారు సీతమ్మ వారిని వివాహం చేసుకున్నారు, అది కళ్యాణం. ఇప్పుడు మనం కళ్యాణం శ్రీరామ నవమి రోజున, అంటే శ్రీరాముల వారు ఏ రోజున జన్మించారో అదే రోజున ఆయనకి పట్టాభిషేకం కూడా జరిగింది. దానినే కళ్యాణ మహోత్సవంగా చేస్తూ ఉంటూ ఉంటారు. అంటే మరి శ్రీరాముల వారి యొక్క సీతారాముల కళ్యాణము త్రేతాయుగంలో జరిగినప్పుడు త్రేతాయుగం పూర్తయింది, ద్వాపర యుగం పూర్తయింది, కలియుగం వచ్చింది. ఇప్పుడు కలియుగం ప్రారంభమై 5000 సంవత్సరాలు పైగా పూర్తయింది. అయినా కూడా ఈనాటికి ఆ సీతారాముల కళ్యాణ మహోత్సవం మనము శ్రీరామ నవమి రోజున జరుపుకుంటున్నామంటే ఆ సీతారాముల వారిని పూజించి తరించి గుర్తు చేసుకుంటూ, ఓ శ్రీరామ, ఓ అమ్మ సీతమ్మ తల్లి, మీకు మేము జరిపిస్తున్న ఈ కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించి స్వీకరించి మమ్మల్ని అందరినీ కరుణించబమ్మా, కరుణించవయ్యా తండ్రి అని వేడుకోవటమే ఈ కళ్యాణ మహోత్సవము లోక కళ్యాణం కోసం. సీతమ్మ వారికి శ్రీరాముల వారికి మనం కళ్యాణం చేస్తున్నామంటే మన కోసము, మన శ్రేయస్సు కోసము, లోక కళ్యాణం కోసమే శ్రీ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని మనం జరుపుతూ ఉన్నాం. అందుకనే ఈ రోజున ప్రపంచంలో భారతదేశము ఇంత సుభిక్షంగా, సురక్షితంగా, స్వేచ్ఛగా ఉంది అంటే అందుకు గల కారణం సీతారాముల కళ్యాణ మహోత్సవమే. అనేక దేశాలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాయి, ఆహార సమస్యలు ఉంటాయి, అనేక సమస్యలు ఉంటాయి. కానీ సుభిక్షంగా ఉన్నటువంటి దేశం భారతదేశమే. ప్రపంచంలో ఒక దేశం ఇంకొక దేశం మీద దండయాత్రలు చేస్తూ ఉంటాయి. కానీ భారతదేశం ఎప్పుడూ కూడా ఏ దేశం మీద దండయాత్ర చేసిన చరిత్ర లేదు. అందుకు గల కారణము శ్రీరాముని ఆదర్శంగా తీసుకోవడమే భారతీయులకు గొప్ప వ్యక్తిత్వం అన్నమాట. అంటే ఎన్ని వందల సంవత్సరాలు గడిచినా సరే పరాయి దేశస్తులు, పరాయి మతస్థులు మన దేశం మీద దండయాత్ర చేసి ఆక్రమించుకున్నారే తప్ప భారతదేశం ఏ దేశం మీద, ఏ రాజ్యం మీద దండయాత్ర చేసుకుని ఏ దేశం యొక్క భూభాగాన్ని ఆక్రమించలేదు. అది శ్రీరామ యొక్క ఆదర్శం. అందుకే శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ప్రతి సంవత్సరము శ్రీరామనవమి రోజున జరుపుకుంటూ ఉంటాం. ఓ శ్రీరామ, ఈ దేశాన్ని నీవు సుభిక్షంగా కరుణిస్తూ ఉండవయ్యా, అనుగ్రహిస్తూ ఉండవయ్యా. పరాయి దేశస్తుల నుంచి మనకు ఏ విధమైనటువంటి ఆటంకాల, కష్టాలు జరగకుండా చూడవయ్యా స్వామి అని శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని మనం జరుపుతూ ఉంటాం. అసలు భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఎలా వచ్చినాయి అంటే శ్రీరామచంద్రమూర్తి అవతారం నుంచే వచ్చినాయి. అంటే మన సంస్కృతి సంప్రదాయాలకి శ్రీరాముని యొక్క ఆదరించినటువంటి, శ్రీరాముడు స్వయంగా ఆచరించినటువంటి ఆ సంప్రదాయమే భారతీయ సంస్కృతి సంప్రదాయం. అందుకే ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి అత్యుత్తమైనటువంటి సంప్రదాయం భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు. అందుకే భారతదేశాన్ని ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు పాశ్చాత్య సంస్కృతి సంప్రదాయాలు మన దేశంలో రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. మన దేశ సంస్కృతి సంప్రదాయము పక్కకి వెళ్ళిపోతుంది. దాన్ని గుర్తు చేయటం, మన సంప్రదాయాన్ని గుర్తు చేయడం కోసమైనా శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని రంగరంగ వైభవంగా జరుపుకోవటం మనం ఆనవాయితీగా చేసుకున్నాం, చేయాలి కూడా మన దేశ సౌభాగ్యం కొరకు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల సౌభాగ్యం కోసం ఆ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని జరుపుతున్న ప్రజలందరినీ ఆ శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ స్వామి వారు కరుణించాలని, అనుగ్రహించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.